నమస్కారం, విశ్వాస్ టీవీకి స్వాగతం. మైనర్ బాలికపై వృద్ధుడు లైంగిక దాడి. గుంటూరు జిల్లా తెనాలి చినరావూరు తోటలో నివసించే మైనర్ బాలిక రమావత్ శ్రావణి పదకొండు సంవత్సరాలను అదే ప్రాంతానికి చెందిన ఎస్కే మీరావలి డెబ్బై రెండు సంవత్సరాలు అనే వ్యక్తి మైనర్ బాలికపై లైంగికంగా అఘాయిత్యానికి పాల్పడ్డాడు. రమావత్ మణికంఠ, రమావత్ కవితల కూతురు రమావత్ శ్రావణి పదకొండు సంవత్సరాలు స్థానిక గీతాంజలి పబ్లిక్ స్కూల్లో ఐదవ తరగతి చదువుతుంది. రమావత్ మణికంఠ ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. నిందితుడు ఎస్కే మీరావలి డెబ్బై రెండు సంవత్సరాలు ఐస్ క్రీములు తయారు చేసే కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. సోమవారం రోజు మీరావలి మనవరాలు శ్రావణి ఇద్దరు స్నేహితులు కావడంతో ఇంటి బయట ఆడుకుంటూ ఐస్ క్రీం కొనుక్కునేందుకు మీరావలి పనిచేస్తున్న ఐస్ క్రీం కంపెనీ దగ్గరకు వెళ్లారు. మీరావలి తన మనవరాలికి శ్రావణికి ఐస్ క్రీం ఇచ్చి తన మనవరాలు బయట కూర్చోబెట్టి శ్రావణిని రూమ్లోకి తీసుకెళ్లి మైనర్ బాలిక అయినటువంటి శ్రావణిపై లైంగిక పరంగా అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు అంటూ, ఎవరికైనా చెప్తే కొడతానంటూ బెదిరించి తనకి రెండు వందల రూపాయలు ఇచ్చి కొనుక్కోమని మభ్యపెట్టాడు. మంగళవారం రోజు కూడా మైనర్ బాలిక శ్రావణిని నిందితుడు మీరావలి పిలిచి రూంలోకి తీసుకెళ్లడంతో మీరావలి మనవరాలు శ్రావణి తల్లిదండ్రులకు చెప్పడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు వచ్చేసరికి మీరావలి అక్కడి నుంచి పరారయ్యాడు. బాలిక తల్లిదండ్రులు, బంధువులు తమకు న్యాయం చేయాలంటూ నిందితుడిని అరెస్టు చేసి శిక్షించాలి అంటూ తెనాలి ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
అంటండి మాకు తెలియదు. ఇప్పుడే పోలీస్ స్టేషన్లో రాయిస్తుంటే వాళ్ళు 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 చెప్పారు అంతే. వాళ్ళ పేరు కూడా తెలియదు.
ఎన్ని గంటలప్పుడు జరిగిందమ్మా ఇది?
నిన్న మధ్యాహ్నం అండి, నిన్న మధ్యాహ్నం జరిగింది.
నిన్న మధ్యాహ్నం జరిగింది.
పాప మాకు దడిచి చెప్పలేదు. వాళ్ళ వాళ్ళ మనవరాలు, మీరు గారు వాళ్ళ మనవరాలు మాకు చెప్పింది, ఇట్లా ఆంటీ మా తాత ఇట్లా వేస్తున్నాడు, వాళ్ళ అమ్మ నాన్న చెప్పమంటే కూడా చెప్పలేదు శ్రావణి అని చెప్పి. ఇవాళ కూడా అమ్మాయి చెప్తుంటే అమ్మాయి నోరు మూపిచ్చేసి అమ్మాయిని కొట్టేశారు సార్ వాళ్ళు. అందుకని చెప్పి మాకు న్యాయం చేయండి సార్, మా పాపకి న్యాయం చేయండి. వాళ్ళు వాళ్ళు దాచిపెట్టి తన్ని ఇప్పుడు దాకా కనీసం చూపించకుండా మాతో ఇది చేయకుండా మమ్మల్ని ఇప్పుడు దాకా చేశారు. ఇవాళ కూడా అదే చేశాడు, అదే నిర్లక్ష్యం చేతిలో తీసుకుని అదే చేశాడు. అంటే ఏం చేయలేరు అని చెప్పేసి కుల కులాన్ని కూడా దూషించి ఇష్టాచారంగా సభ్యకరంగా వాళ్ళ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు సార్ మమ్మల్ని.